అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో మనం గ్రామ స్థాయి నుంచి పోతే ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమం మనం చేస్తూనే ఉన్నాం. మళ్ళా ఇప్పుడు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. గ్రామ సచివాలయాలు నెలకొల్పాం, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాం, రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, హెల్త్ క్లినిక్స్ పెట్టాం, అంటే ఆరోగ్య కేంద్రాలు పెట్టాం. పేదలకి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా పేదలకి నాణ్యమైన వైద్యం ఉచితంగా అందించేదానికి కూడా దేశంలో కూడా వృద్ధాప్య పింఛన్ ఏ విధంగా ఆపేసి వృద్ధుల ప్రాణాలు పోయే పరిస్థితి రాష్ట్రంలో వచ్చినాయి. దానికి కారణం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా ఏంటి, వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని కాదు, వాలంటీర్ వ్యవస్థ మీద వాళ్ళు కక్షతో చేసిన కార్యక్రమం కాదు ఇది. వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు, ఈ వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఈ ప్రభుత్వానికి ఇంత పేరు వస్తుంది, తప్పకుండా వీళ్ళందరూ ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా కరోనా లాంటి మహమ్మారులు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి వెళ్ళి వాళ్ళకి నాణ్యమైన వైద్యం పంపించే కార్యక్రమం చేశారు. అందుకనే వాలంటీర్ వ్యవస్థపై తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కక్షపూరితంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థని తప్పకుండా రద్దు చేసే కార్యక్రమం ఎట్లా చేస్తారు? అదీకాక ఇప్పుడు ఈ పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతులుగా ఉన్నారు. వాళ్ళకి ఎట్లా అందకుండా చేయాలి, ఇబ్బందులు పాలు చేయాలని దురుద్దేశంతో ఇప్పుడు ఏ విధంగా పెన్షన్లు వాళ్ళ ఇంటికి ఇచ్చే పద్ధతి గత ఐదు సంవత్సరాల నుంచి మనం చేస్తుంటే అది వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చే పరిస్థితి లేకుండా ఈ రోజు వాళ్ళు మండు టెండలో క్యూలో నిలబడి సచివాలయానికి పోయి పింఛన్ తెచ్చుకునే పరిస్థితి తీసుకొచ్చి కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో వచ్చింది. ఇది ఇంతటితో ఆగిపోదు. ఇది చంద్రబాబు నాయుడు మార్క్ రాజకీయం. ఎందుకంటే ఇప్పుడే అధికారంలో రాకముందే ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని ఈ విధంగా చేశాడు. రేపు అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు అందే అందిస్తున్న మన ప్రభుత్వం లాగా సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారులు అందరూ కూడా, ఎందుకంటే సుమారుగా మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉంటే అందులో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కోటి పదిహేను లక్షల మందికి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన కుటుంబాలు ఉన్నాయి.
మనం జరుపుకుంటున్నటువంటి ఆత్మీయ సమావేశం, వారు జరుపుకునేటువంటిది పరిచయ కార్యక్రమం. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ఆత్మీయ సమావేశానికి అసలు మనందరూ కుటుంబ సభ్యులు. ఆ సీనియర్ రమేష్ పరిచయ కార్యక్రమం. పరిచయ కార్యక్రమం అంటే ఇక్కడ ఉండే శాసనసభ్యులు కూడా తెలియదు, నియోజకవర్గ పేరు తెలియదు. తెల్లమాటల్లోనే మనం ఒక స్పీచ్లో చెప్పారు.
ఏం చెప్పాడో తెలుసా? మొట్టమొదటిసారి అనకాపల్లిలో అడుగు పెడుతున్నాను అని చెప్పి. అంటే ఈ ప్రాంత సమస్యలు తెలియదు, ఈ ప్రాంతం తాలూకా మనోభావాలు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి మనుషులు మనుషుల తాలూకా జీవన శైలి కానీ జీవన ప్రమాణాలు కూడా తెలియనే తెలియదు. అటువంటి వారిని కడప నుంచి దిగుమతి చేసి అనకాపల్లి తీసుకొచ్చారంటే దేన్ని తీసుకొచ్చారో తెలుసా? ఇక్కడ జనసేన నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆ ఏడుగురు శాసనసభ్యులకి పెట్టుబడిదారుగా వేల కోట్లు బ్యాంకులు మోసం చేసి బ్యాంకులు మోసం చేసి ఫోర్జరీ చేసి అడ్డగోలుగా సంపాదించి మదవచ్చినటువంటి ఈ సీఎం రమేష్ ని కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో అనకాపల్లి అభ్యర్థి చేస్తున్న నాకు మనందరూ మీ అందరూ కలిసి జనవరి రెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు మీ అందరి సహకారం చాలా అభినందనీయం. మీ అందరూ ఎంతో కష్టపడి నా వెనుక ఉండి నన్ను మీ అందరూ వెనుకుండి నడుచుకొని అందరూ ఏ విధంగా అయితే జనవరి రెండో తారీఖు నుంచి నడిపించారో రానున్న ముప్పై రోజులుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ప్రజలకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉంది. కాబట్టి మనందరం కలిసి రానున్న ముప్పై రోజులు ఫ్యాన్ స్పీడ్ పెట్టుకుని ఎండాకాలంలో ఫ్యాన్ స్పీడ్ పెంచాలి. కాబట్టి అందరూ కూడా ఈ ముప్పై రోజులు ఎటువంటి భయాందోళన చెందకుండా ఎక్కడో కడపను తీసుకొచ్చి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వాళ్ళు చూసాం. మనం రెండు మూడు రోజుల ముందు ఏ విధమైన ఏ విధమైనటువంటి దౌర్జన్యం చేశారో చోడవరంలో. అంటే అనకాపల్లిలో ఒక ప్రశాంతమైన వాతావరణం, రాజకీయ వాతావరణం ఉండేదాన్ని ఒక రౌడీయిజం చేసి బెదిరించేటటువంటి రాజకీయ దాన్ని మనం రెండు రోజులు చూసాం. కాబట్టి మీ అందరూ దాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ఆయుధాలు, నవరత్నాలు అనేటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం రానున్న ముప్పై రోజుల్లో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మంచిని ఒకటికి రెండు సార్లు వివరించి మనందరినీ ప్రజలు మళ్ళీ జూన్ నాలుగో తారీఖున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య అవడం తెలియజేసి మీ అందరూ కూడా ఈ ముప్పై రోజులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అనకాపల్లిలో ఏడు నియోజకవర్గాల్లో ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎగరేసామో అదే విధంగా ఈసారి కూడా ఏడు నియోజకవర్గాల్లో మంచి మెజార్టీతో అనకాపల్లి జిల్లాలో ఉన్న శాసనసభ్యులందరినీ గెలిపిస్తారని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులైనటువంటి రైతు బిడ్డ ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఈ రోజు డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినటువంటి సౌమ్యులు బూడి ముత్యాల నాయుడు గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి, అంతకు ముందు ఏ విధంగానైతే మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన వారిని పార్సల్ చేసి పంపించారో అదే విధంగా ఇప్పుడు కూడా సీఎం రమేష్ గారిని ఇక్కడికి వచ్చి దౌర్జన్యాలు చేయకుండా, ఇక్కడికి వచ్చి చేయకుండా మీ అందరూ తగిన గుణపాఠం చెప్పి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ శాసనసభ్యులందరినీ ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని గెలిపిస్తారని కోరుకుంటూ మరి మీ అందరికీ మాటిస్తున్నా, అవతల నా పైన పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ముప్పై సంవత్సరాలు ఒక పార్టీ పైన పోయి అదే.